సమాజంలో అన్ని రకాల ప్రజలు సమానంగా జీవించాలనేదే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ ఆవరణలో దివ్యాంగుల కోసం సౌండ్ లైబ్రరీ నిర్మాణానికి గురువారం శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు. సమాజంలో సమానంగా జీవించాలని ప్రభుత్వ లక్ష్యమని, శారీరకంగా దివ్యాంగులుగా ఉన్నవారు కూడా మిగతా వారితో సమానంగా విద్యను, సమాచారాన్ని పొందడానికి హక్కు కలిగి ఉన్నారన్నారు. అందుకోసం కంటిచూపు లేని దివ్యాంగుల కోసం మహిళా, శిశు, వికలాంగుల మరియు వయోవృద్ధుల ట్రాన్స్జెండర్ శాఖ ఆధ్వర్యంలో సౌండ్ లైబ్రరీ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ సౌండ్ లైబ్రరీలో సాంకేతిక సౌకర్యాలతో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన ఆడియో పుస్తకాలతో, లైబ్రరీ పాఠశాలతో ప్రత్యేక రూపకల్పన చేసిన కంప్యూటర్ల వంటి సదుపాయాలతో దివ్యాంగులకు ఉపయోగకరంగా రూపొందించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ లైబ్రరీ ద్వారా చదువును వినిపించి దివ్యాంగులకు విజ్ఞానాన్ని చేరవేసే అవకాశం లభించనుందన్నారు. ఈ ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఈ సందర్భంగా అధికారులకు కలెక్టర్ సూచించారు. పనుల నాణ్యత విషయంలో రాజీ పడకూడదన్నారు. ఈ సౌండ్ లైబ్రరీ సమాజానికి ఒక స్ఫూర్తిదాయక మోడల్ గా నిలవాలని ఆకాంక్షించారు. ఈ సౌండ్ లైబ్రరీ ఏర్పాటు కోసం బౌద్ధ మౌలిక సదుపాయాల ఏర్పాటుతో పాటు వినికిడి ద్వారా విజ్ఞానం అందించే విధానాన్ని మరింత విస్తృతం చేయాలన్న లక్ష్యంతో ఈ లైబ్రరీ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ లైబ్రరీ ఏర్పాటుతో జిల్లాలో ఉన్న అనేక మంది దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు, పాఠశాలలకు, పాఠకులకు, ఉద్యోగస్తులకు విజ్ఞానార్జనకు ఆసక్తి పెరుగుతుందని, వికలాంగులకు ఇది ఆశాజనక మార్గం కానుందని కలెక్టర్ వల్లూరు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఇలాంటి అవకాశాలను దివ్యాంగుల కోసం ఏర్పాటు చేయడం ద్వారా సమాజంలోని ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించాలని నిబద్ధతను కలెక్టర్ పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి Lalitha Kumari, deputy engineer Deepak, DCPO Ratnam, వికలాంగుల వయోవృద్ధుల శాఖ సంక్షేమ శాఖ senior assistant Venkatesham, field response అధికారి సతీష్ పాల్గొన్నారు.